మాలవ్య రాజయోగంతో ఈ రాశులు మట్టి పట్టుకున్న బంగారమే. గ్రహాలు సంచారం అన్ని రాశుల వారి జీవితాలలో గణనీయమైన మార్పులను తెస్తుంది. వృషభ రాశిలో శుక్ర సంచారం కారణంగా మాలవ్య రాజయోగం ఏర్పడింది. శుక్రుడు జాతకంలోని మొదటి నాలుగు, ఏడు, పదో ఇంట్లో ఉన్నప్పుడు వృషభం, తులారాశి లేదా ఉన్నత రాశి అయిన మీన రాశిలో ప్రవేశించినప్పుడు మాలవ్య రాజయోగం ఏర్పడుతుంది. పంచమహాపురుష యోగాలలో మాలవ్య యోగం ఒకటి. ప్రస్తుతం వృషభంలో శుక్రుడు ఉండడం వల్ల, శుభస్థానంలో ఉండడం వల్ల మాలవ్య రాజయోగం ఏర్పడింది. పంచమహాపురుష యోగాలలో మాలవ్య రాజయోగాన్ని ఒకటిగా చెబుతారు. ఇక ప్రస్తుతం మాలవ్య రాజయోగం కారణంగా జూన్ నెలలో లబ్ధిని పొందే విశేషమైన రాశులను గురించి తెలుసుకుందాం. వృషభ రాశి. మాలవ్య రాజయోగం వల్ల వృషభ రాశి వారు విశేషమైన ఫలితాలను పొందుతారు. మీరు ఈ సమయంలో ఆర్థిక లాభాలను చూస్తారు. వృత్తి వ్యాపారాలలో లాభాలను గడిస్తారు. ఆరోగ్య శ్రేయస్సును కలిగిస్తుంది. సహోద్యోగుల నుండి పనిలో మద్దతు లభిస్తుంది. జీవిత భాగస్వామి కోసం ఎదురుచూస్తున్నవారు వివాహాలను ఖరారు చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులతో ఈ సమయం చాలా ఆనందంగా ఉంటుంది. ఆర్థికపరమైన నిర్ణయాలలో తండ్రి సలహా తీసుకోవడం మంచిది. కన్యారాశి. మాలవ్య రాజయోగంతో కన్యారాశి వారికి లబ్ధి చేకూరుతుంది. ఈ సమయంలో కన్యా రాశి వారికి అదృష్టం కలిసొస్తుంది. వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. మీ భాగస్వామి అన్ని ముఖ్యమైన బాధ్యతలలో మీకు పూర్తిగా సహాయం చేస్తారు. సమాజంలో ప్రతిష్ట పెరుగుతుంది. ఉద్యోగస్తులు తమ కలల ఉద్యోగాన్ని పొందడానికి అవకాశం ఉంటుంది. మీ సీనియర్ అధికారులు మీకు పనిలో సహాయం చేస్తారు. పిల్లల నుండి సంతోషకరమైన వార్తలు వింటారు. తులారాశి. మాలవ్య రాజయోగంతో తులారాశిలో పుట్టిన వారికి ఎక్కువ ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఈ సమయంలో ఆర్థిక లాభాలు కలుగుతాయి. మీరు ఉద్యోగం గురించి ఈ సమయంలో కొన్ని సానుకూల వార్తలను వినవచ్చు. ఉద్యోగస్తులు ప్రమోషన్లు అందుకునే సమయం. ఈ సమయంలో మీకు రుణ విముక్తి కలుగుతుంది. అనారోగ్యంతో ఉన్నవారి ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రత్యర్థులపై ఈ సమయంలో విజయం సాధిస్తారు. ఆర్థికంగా బలోపేతం అవుతారు. కుంభరాశి. మాలవ్య రాజయోగంతో కుంభరాశి వారికి అదృష్టం కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ సమయంలో వృత్తిపరమైన కీర్తి కూడా పెరుగుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.